Thank you.
MP గారికి, ఎంపీ గారికి.
నుంచి వెళ్ళిపోయిన వ్యక్తులు మాత్రం కాదు, ప్రతి నిత్యం కూడా అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలతో ఉండి కాంగ్రెస్ పార్టీకి ప్రజల కోసం, ఒక కాంగ్రెస్ పార్టీకే కాకుండా ప్రజల కోసం ప్రజల కష్టాలకు పాలు పంచుకున్న వ్యక్తులుగా ఇక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా ఉన్నారు. కాబట్టి దయించి విశాఖపట్నంలోనే ఒక మొట్టమొదటిసారిగా అందరినీ గెలిపించి రాహుల్ గాంధీ గిఫ్ట్ ఇవ్వాలని మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. అలాగే ఇప్పుడు వచ్చిన వ్యక్తులందరూ కూడా లాస్ట్ లో మన ఎంపీగా పోటీ చేసిన సత్యారెడ్డి గారు మాట్లాడతారు. ముందుగా మిగతా వాళ్ళందరూ కూడా ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ముందు బీబీ నుంచి స్టార్ట్ అయ్యి వర్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. భీమిలీలో ఏంటంటే చేస్తారు చెప్పండి.
పాత్రికా మిత్రులకు, అలాగే మా సీనియర్ నాయకులు, అలాగే మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి సత్యారెడ్డి అన్నగారికి, అలాగే మా పిసిసి ప్రెసిడెంట్ పంప గోవింద్ గారికి, అలాగే యూత్ కాంగ్రెస్ లీడర్ మా రామారావు బ్రదర్కి, అలాగే గుత్తుల శ్రీనివాసరావు గారు ఈస్ట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అభ్యర్థి గుత్తుల శ్రీనివాసరావు గారికి, అలాగే తమ్ముడు సంతోష్ వాసుపల్లి సంతోష్కి మా కాంగ్రెస్ పార్టీ తరఫున నా భీమిలి నియోజకవర్గం తరఫున అందరికీ శుభం తెలియపరుస్తూ, అలాగే మమ్మల్ని నమ్మి మా రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు శర్మిలారెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు మాకు ఈ టికెట్లు ఇవ్వడం జరిగింది. భీమిలి నియోజకవర్గం భీమిలిలో ఇప్పటి వరకు భీమిలి నియోజకవర్గంలో వ్యక్తులందరూ స్థానికేతరులు మాత్రమే. ఇప్పుడు భీమిలి నాయకులు ఇప్పుడు వైసీపీ అవనండి, టీడీపీ అవనివ్వండి, అందరూ అక్కడ భీమిలి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు కాదు. నేనైతే.